ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి నూట పంతొమ్మిది ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసులను ఆశా కార్యకర్తలు ముట్టడి చేయడం అనేటువంటి జరిగింది. గత ఎన్నికల మేనిఫెస్టోలోన ఆశా కార్యకర్తలకు కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టుకోవడం అనేటువంటి జరిగింది. కానీ సంవత్సర కాలం పాటు వేచి చూసినా కూడా ఈరోజు ఇచ్చినటువంటి హామీని అమలు చేయని కారణంగా ఈరోజు ఆశా కార్యకర్తలంతా రోడ్డు మీదకి రావడం అనేటువంటి జరిగింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి దానికి అనుగుణంగా ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే పని భారం తగ్గించాలి, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి, అట్లాగే చేస్తున్నటువంటి సర్వేలు అన్నిటి కూడా పారితోషికాలు ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే ఫిబ్రవరిలో జరిగేటువంటి బడ్జెట్ సమావేశాల సందర్భంగా పెద్ద ఎత్తున అసెంబ్లీని ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.